ఇప్పటి వరకు kamal haasan ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి మెప్పించారు. ఎన్నో పాత్రల్లో కనిపించి ఆకట్టుకున్నారు. అలా ఆయన నటించిన సినిమాల్లో ఒకటి భారతీయుడు.
శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమాలో కమల్ డ్యూయల్ రోల్లో నటించారు. యూనివర్సల్ హీరో kamal haasan రీసెంట్గా భారతీయుడు టూ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. శంకర్ దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య విడుదలైన భారతీయుడు టూ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. అంతకుముందు దాదాపు ఇరవై రెండేళ్ల క్రితం వచ్చిన భారతీయుడు సినిమా సంచలన విజయం సాధించింది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో kamal haasan డ్యూయల్ రోల్లో నటించి మెప్పించారు. ఇక ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలోని పాటలు ఇప్పటికీ వింటుంటారు కొందరు. ఇక ఈ సినిమాలో kamal haasan తన నట విశ్వరూపంతో మెప్పించారు. అవినీతిపై, లంచగొండితనంపై పోరాడుతారు కమల్. అప్పట్లో ఈ సినిమా సెన్సేషనల్ హిట్. ఇక ఈ సినిమాలో ముసలి కమల్ హాసన్కు భార్యగా నటించిన హీరోయిన్ ఎవరో తెలుసా? చాలా మందికి ఆమె ఎవరో తెలియకపోవచ్చు. కమల్ భార్యగా ఆమె అద్భుతంగా నటించింది. భారతీయుడు వన్ సినిమా అద్భుతంగా తెరకెక్కించారు. అప్పటి జనరేషన్స్కు ఆ సినిమా ఓ మధుర జ్ఞాపకమని నెటిజన్స్ అందరూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే భారతీయుడు సినిమాలో ముసలి కమల్ హాసన్ భార్య పాత్రలో నటించిన నటి ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, ఆమె పేరు sukanya. చాలా సినిమాల్లో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి మెప్పించారు. అమ్మ, వదిన పాత్రల్లో ఎక్కువగా కనిపించారు ఈ సీనియర్ నటి. తెలుగు, తమిళ్ భాషల్లో చాలా సినిమాల్లో నటించారు sukanya. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబుకు తల్లిగా కనిపించారు sukanya. ఇప్పటికే ఆమె సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటున్నారు. కానీ సోషల్ మీడియాలో sukanya పెద్దగా యాక్టివ్గా ఉండరు. కానీ ఆమె ఫ్యాన్ పేజీల్లో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ఆమె అంతే అందంగా ఉన్నారు. ఆమె లేటెస్ట్ ఫోటోలకు నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.